ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న G V ninety one Telugu T V news.
తారీఖున మరి Rayalaseema God servant and responsible brothers meeting అని నంద్యాల బేతేల్ ప్రార్థనా మందిరంలో ఏర్పాటు చేశాడు టైటస్ విజయ్ కుమార్. దానిలో ఒక విషయంలో బరియల్ గ్రౌండ్ విషయం వచ్చేసి ఆ టాపిక్ వచ్చింది కాబట్టి బరియల్ గ్రౌండ్ విషయంలో నేను మాట్లాడవలసి వస్తుంది. బరియల్ గ్రౌండ్ విషయంలో అతను ఏ రోజు కూడా బరియల్ గ్రౌండ్లో ఒక మామూలుగా ఒక గడ్డపార కానీ ఒక మామూలు చెట్లు కొట్టడం కానీ ఎప్పుడు చేయలే. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నైంటీ నైన్లో అప్పట్లో ఉన్న అధికారులు మేము ఎస్పీజీలో బరియల్ గ్రౌండ్లో సమాధి చేయనప్పుడు అంటే వాళ్ళు మాకు వచ్చేసి వాళ్ళు స్థలం ఇవ్వడం లే. స్థలం ఇవ్వనప్పుడు మేమేం చేసినామంటే అప్పుడున్న అధికారులను మేము అడిగాం, ఆర్డీఓను సబ్ కలెక్టర్ గారిని అడిగితే మీరు ఎక్కడన్నా స్థలం ఉంటే తీసుకోండి అన్నారు. ఐదు వందల పద్దెనిమిదిలో అసెస్డ్ వేస్ట్ ల్యాండ్ అని ఉంది, సర్వే నంబర్ ఐదు వందల పద్దెనిమిది మూలసాగరం నంబర్లో మూలసాగరం విలేజ్లో. అది ఇప్పుడు బ్రిడ్జ్ కట్టారు కదా, కుందు నది కింది భాగాన ఉంది. అంతకుముందే ఒక ముప్పై రెండు సెంట్లు వచ్చేసి బరాబరి వెంకటన్న అని హరిజనులకు అది కేటాయించారు. తర్వాత మాకు లేదంటే గిన మరి కర్నూలు నుండి ఒక ఇన్స్పెక్టర్ను, సర్వే ఇన్స్పెక్టర్ను పిలిపించి మొత్తం అంతా కొలతలు వేసినాం. అసలు రాళ్ళు కూడా కనిపించలేదు, మొత్తం అడవిలాగా ఉన్నింది ఆ ప్రాంతం అంతా. చాలా అడవిలాగా ఉన్నప్పుడు అవన్నీ చెట్లన్నీ కొట్టేసి ఆ టైంలో ఉన్న పెద్దలు అంటే కోర్టులో ఉన్న సిరద్దారు, మరి రిటైర్డ్ పర్సన్ రాజు గారు, సుందర్రాజు గారు, తర్వాత చంద్రబాబు అని ఒకతను ఉన్నాడు యవనస్తుడు, మేమంతా కలిసి అవన్నీ బాగు చేసుకున్నాం. గొడ్డలు తీసుకెళ్ళి మరి పారలు తీసుకెళ్ళి చెట్లన్నీ నరికించి ప్రొక్లైనర్లు పెట్టించి అంతా చేసిన తర్వాత కొలతలు వేసినారు. కొలతలు వేసి రెండు ఎకరాలు మాకు ఇచ్చారు. ఇప్పుడు అంటే తొంభై తొమ్మిదో సంవత్సరంలో తొమ్మిదవ నెల. ఇవన్నీ ఎవిడెన్స్, మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఇవన్నీ ఇవన్నీ కూడా ఎవిడెన్స్ ఉన్నాయి. తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మరి తొమ్మిదవ నెల పన్నెండవ నెలన ఒక ఎకరా ఎకరా రెండు ఎకరాలు మాకు పొజిషన్ కింద ఇచ్చారు. కానీ మొన్న చెప్పిన పన్నెండవ తారీఖున మరి టైటస్ అనే వ్యక్తి ఏం చెప్పినాడంటే నిన్నటి దిన అంటే లాస్ట్ ఇయర్ మేము పొజిషన్ తీసుకున్నాం అన్నాడు. అతను చెప్పే ప్రతి మాట కూడా ఏ మాట కూడా సత్యం అనేది ఆయన లేదు. ఎవిడెన్స్ ఉన్నాయంటాడు, ఎవిడెన్స్ చూపించడు. మేమైతే కూడా ప్రతిది కూడా ఎవిడెన్స్ రూపంలోనే చూపిస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొమ్మిదవ నెలలో ఒక ఎకరా పొజిషన్ తీసుకున్నాము. తర్వాత పన్నెండవ నెలలో ఒక ఎకరా పొజిషన్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా అప్పటి ఇది ఐదు వందల పద్దెనిమిది సర్వే నంబర్ సంబంధించింది. ఇదంతా సబ్ డివిజన్ చేసింది. ఇవన్నీ కూడా రికార్డు మా దగ్గర ఉంది. తొంభై తొమ్మిదిలోనే పొజిషన్ మాకు వచ్చింది. ఇది మామూలుగా బేతేలు ప్రార్థనా మందిరానికి, తర్వాత జ్ఞానపురంలో క్రిస్టియన్ అసెంబ్లీ అనేది వాళ్ళిద్దరు కలిపి జాయింట్కి ఇచ్చారు. వాళ్ళిద్దరు కలిపి జాయింట్కి ఇచ్చారు. ఆ సమయంలో చెట్లు ఉన్నాయి. తర్వాత ఫెన్సింగ్ కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం. వెంకటేశ్వరపురం నుండి ఇదే పెద్ద మనిషి రాజు గారు, సుందరరాజు గారు, వీళ్ళంతా అప్పుడు చాలా పెద్ద మనిషి వీళ్ళంతా. మేము యవనస్తులు ఉన్నాం. కొంతమంది యవనస్తులు తీసుకెళ్లి అక్కడ నుండి బండ్ల మీద పోల్స్ తీసుకొని వచ్చి చుట్టూ కూడా మేము ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఒక బోర్డు కూడా మేము పెట్టుకున్నాం. ఆ సమయంలో బోర్డు పెట్టుకుని ఒక వాచ్మెన్ కూడా పెట్టుకుంటా వచ్చాం. తర్వాత రాను రాను ఏమైందంటే అది అడవి ప్రాంతం కాబట్టి ఎవరు తిరగరు కాబట్టి దొంగలు వచ్చేసి ఆ ఫెన్సింగ్ అంతా కూడా తీసేసి అమ్ముకున్నారు వాళ్ళు. అప్పుడు కొంచెం మరి అదంతా చాలా మరి గజిబిజి అయిపోయింది. తర్వాత ఏమైందంటే ఎప్పుడైతే ఈ కుందు పైన బ్రిడ్జి వచ్చిందో అప్పుడు ఏమైందంటే అది డౌన్ అయిపోయింది. తర్వాత అలియనేషన్ కూడా ఏమైందంటే సమాధులు కొన్ని సమాధులు కూడా లేచిపోయేటివి. మున్సిపాలిటీ వాళ్ళు అలియనేషన్ టైంలో ఆ సమాధులు కూడా తీసేయాలన్నారు. తర్వాత నేను వెళ్ళి మాట్లాడి సమాధులు తీసేయడానికి లేదు, అలియనేషన్ కొంచెం చేంజ్ చేయమన్నా. అప్పుడు అలియనేషన్ కూడా చేంజ్ అయ్యి అలైన్మెంట్ చేంజ్ చేసినారు. అప్పుడు ఇది డౌన్ అయిపోయింది. డౌన్ అయిపోయి ఇప్పుడు కొద్దిగా అన్ని గుంతలు అవన్నీ ఏర్పడినాయి, నీళ్లు ఏర్పడుతున్నాయి. కానీ తను ఇచ్చిన టెస్ట్ మనీ ఏంటంటే తను పన్నెండో తారీఖు చెప్పింది ఏమంటే నేనే చేసినాను, అంతా నేనే చేసినాను అన్నాడు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఆ బరియల్ గ్రౌండ్లో తను చిన్న పని చేసింది కూడా లేదు. బేతెల మందిరంలో కనీసం పొరకబట్టి ఊడ్చింది లేదు. ఏ పని కూడా అతను చేయలేదు. అబద్ధము, రాంగు, ఓన్లీ ప్రతి మాట కూడా చీటింగ్ ద్వారా చెప్తున్నాడు కానీ వితౌట్ ఎవిడెన్స్ అతను చెప్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఆ టైంలో మరి ప్రభుత్వం వారు మాకు స్వాధీనం చేశారు. ఈ నంబర్ విషయంలో చాలా అప్పటి పెద్దలు యవనస్తులంతా కూడా కలిసి చాలా ప్రయాసపడి మేము చేసినాం. కాబట్టి అతను చెప్పింది రాంగ్ అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఈ వయసులో ఉండి కూడా నేను ఇప్పుడు దగ్గర దగ్గర నేను నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో నేను రక్షింపబడ్డాను. అప్పుడు రక్షింపబడ్డాను, ఇప్పుడు కాదు. వాళ్ళ నాయన ఈయన అందరికంటే ఇంత చాలా ముందుగా రక్షింపబడ్డాను, ప్రభువులో ఉన్నాను, మరి దైవ సేవ చేసుకుంటూ ఉన్నాను. కానీ అట్లాంటి పరిస్థితుల్లో మేము మమ్మల్ని ఈ విధంగా బ్లేమ్ చేసి వాళ్ళు డబ్బులు వేయలేదు, వాళ్ళు డబ్బులు వేయలేదు మూడు సార్లు ఫుల్ ఫిట్ మీద ఆయన కామెంట్ చేసినాడు. మమ్మల్ని నీచంగా మాట్లాడినాడు. అది చాలా హర్ట్ అయిపోయింది. అప్పుడు అమెరికాలో నా కొడుకు కూడా ఇంటర్ ఫోన్ చేసి, ఏం నాయనా డబ్బులు తిన్నారంటనే, డబ్బులు తిన్నారంటే అన్నాడు. కాదు నాయన డబ్బులు తినలేదు, నేను మళ్ళీ ఎందుకంటే ఆ దాంట్లో అకౌంట్లో ఉంది కాబట్టి అట్లే పెట్టినామంతే అన్నాడు. వీళ్ళకి ఇవ్వాల. ఓసారి సేవకుడు ఉన్నాడు, సేవకుడు ఉన్నాడు ఆయన మరి ఏలియా ఏలియా ఉంటే ఆయన దగ్గర పోయి ఒంటి గంటకు పోయాడంట. ఏలి దగ్గరికి పోయి వాళ్ళ అన్న తమ్ముడు ఇద్దరు పోయి మాకు డబ్బులు మాకు డబ్బులు అన్నా దాంట్లో ఉంది కదా, నీకు పర్సెంటేజ్ ఇస్తాము, డబ్బులు ఏంటి మాకు, ఇప్పుడు పదహైదు లక్షలు ఉంది కదా, దాంట్లో నువ్వు ఎంత పట్టుకుంటా పట్టుకో, మరి తర్వాత మాకు ఇచ్చేసేయి అని ఆడ అడిగితే నేను ఇవ్వనయ్యా, అది దేవుని సొమ్ము, ఎట్లా ఆడే పరిస్థితుల్లో నేను దాన్ని వాడే పరిస్థితి కాదు అని వాళ్ళకి గట్టిగా అనిపోయారు. రెండు సార్లు పోయినారు. ఇంకోసారి మూడోసారి ఇంకో ఒక హెబ్రోన్ నుంచి ఒక అతను వచ్చినాడు సేవకుడు. ఆ సేవకుడు కూడా పంపించాడు ఇంటి ఇంటి దగ్గరికి. అన్నా ఆ డబ్బులు ఏమన్నా ఇస్తే నీకు పర్సెంటేజ్ ఇస్తామన్నా, దయచేసి మీరు కొంత ఇది తీసుకోండి, కొంత మా మాకు ఇచ్చేయండి అంటే ఆయన కూడా దానికి కూడా కాదన్నాడు. సరే వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోతే మాటి మాటికి ఫుల్ ఫిట్ మీద నేను పీటాచారు వచ్చినప్పుడు మళ్ళీ ఫుల్ ఫిట్ మీద ఈయన ఎక్కి, ఏ తమాషా ఆయనకు, నా కొడుకు వయసు లేదు దీనికి, మనం మా ఇంటి దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి నువ్వు డబ్బులు వేయలేదంట డబ్బులు వేయలేదంట ఫుల్ ఫిట్ మీద ఎక్కి వీళ్ళు డబ్బులు వాడుకున్నారు, వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు, వాళ్ళ అకౌంట్లో ఉంది అంటే ఇప్పుడు వచ్చి అకౌంట్లో చూసుకోమను, మా పేరు ఉందంటే అకౌంట్లో చూసుకోమను. ఎవరు చెప్పేది అంటే ನಾನು ఇంతవరకు నన్ను పర్సనల్గా అడగలే, సుందరరాజు కూడా అడగలే, పైన ఫుల్ ఫిట్ మీద మాట్లాడతాడు. ఇదేంటి నేచరు? ఇప్పుడు మేము ఉన్నాం కదా, రోజు పోతున్నాం, మన వరకు నేను వెళ్ళను ఆయన దగ్గర, నేనే మానుకున్నా. మరి ఆ మాట అన్నప్పుడు మరి అక్కడ పోతే ఏంటంటే రావు బ్రదర్ ఇట్లా డబ్బులు ఇవ్వండి అని ఏ లేని అడిగినోడు మరి ఈడేదో నన్ను అడగడు, లోకల్ ఉన్నాం కదా, కలిసి ఉంటున్నాం కదా, మరి అటప్పుడు ఎందుకు అడగలేదు ఆయనకు? యథార్థపరుడైతే ఎప్పుడైనా ఇంతవరకు దేవుని సాక్షి ప్రమాణం చేస్తున్నాను, ఒక్కసారి కూడా నన్ను అడగలేదు, సుందరరాజును అడగలేదు ఈ డబ్బుల విషయంలో. పాలపోయేది పానే చెప్పేది, ఆ డబ్బులు జా డబ్బులు జా ఎవరెవరినో పంపించేది. ఇట్లాంటి పరిస్థితులు ఉంటే ఏం న్యాయం అది? మళ్ళీ మళ్ళీ నిన్న మూడు సార్లు అన్నాడు, మా వాళ్ళంతా ఎక్కడ అమెరికా కూడా నా కొడుకు విన్నారు టెలివిజన్లో పోతే, మరి మాకు దీంట్లో ఊర్లో ఉన్నారు, ఆ ఊర్లో కూడా వాళ్ళంతా మా బంధువులంతా విన్నారు. ఏం డబ్బు తిన్నామంట మా మాట, డబ్బు తిన్నామంట. నేను తిన్నానా? వచ్చి చూసే మనం, నేను డబ్బు తింటే ఒక్క పాట నేను ఒక్క పైసా కూడా కాదు, నేను అసలు హానెస్ట్గా నిజాయితీగా దేవుని డబ్బు ఖర్చు పెడుతున్నా అంటే దేవునికి మేమే ఇస్తాం కానీ దాన్ని తినకూడదు అంటే ఒక్క పైస తింటే కొన్ని వందల్లాగా దేవునికి అన్యాయం చేసినట్టు అది. అది దైవభక్తి లేదా నాకు? ఒక మా ఆచారయుక్తంగా దాన్ని చేస్తే కదా, ఆ దానికే ఆ విషయం నచ్చకనే నేను మామూలు మానుకున్నా. అటువంటి పరిస్థితుల్లో మరి ఎంత యథార్థంగా ఉండాలా, న్యాయంగా ఉండాలా, పది మందికి చెప్పేవాళ్ళుగా ఉండాలా. నువ్వు వాకింగ్ చేస్తుంటే సంఘానికి వచ్చి ఏ స్టేషన్కి పోయినామంటే సిగ్గు అవుతుంది నాకు, పోలీసు వాళ్ళు నా దగ్గరకు వస్తే సిగ్గు అవుతుంది. ఎందుకు? ఒకప్పుడు నా దగ్గరికి అంత తిరిగితే మేమే న్యాయం చేసేవాళ్ళము, ఈనాడు మరి మీ పోలీసు దగ్గర పోసి పనే వచ్చింది.
వాడు చేసింటారు.
నేను ఎస్ఐతో కూడా మాట అన్నాను, ఎప్పుడు కూడా మేము కోర్టుకు వెళ్ళలేదు sir, this is second time నేను మీ స్టేషన్కి రావడము, ఇన్ని ఏళ్ళైతే కూడా. మరి నా దగ్గరికి వచ్చేవారు ఎస్ఐలు అందరూ, కానీ నేను వెళ్ళాలి ఎప్పుడు కూడా. ఎందుకు ఎందుకు వెళ్ళలే? ఇప్పుడు రావాల్సి వచ్చింది. ఎందుకు? ఈ దౌర్భాగ్య స్థితి వచ్చినందుకు మాకు రావాల్సి వచ్చింది. ఇంత భయంగా పరిస్థితులు ఉంటే సంఘాన్ని అంటే ఆనెస్ట్గా నిజాయితీగా ఉన్నటువంటి సంఘాన్ని ఇంత చీల్చి భక్తసింగ్ బ్రదర్ అంటే ఎంత గొప్ప దైవసేవకుడు, ఆయన యొక్క అడుగుజాడలను నడవాలని మా యొక్క బాధ. మరి అట్లా తీసిపెట్టి ఇప్పుడు దొంగల లెక్క ఇష్టానుసారంగా బతుకుతూ ఇష్టానుసారంగా లగ్జరీస్ ఎందుకు?
నేను ఒక స్థలం కొన్నాం, కొన్నప్పుడు ఒక్క నయా పైసా కూడా నేను దాన్ని ఖర్చు పెట్టకుండా వెంటనే అంత మాకు అంత అవసరం ఏదో అంతవరకే ఖర్చు పెట్టుకొని వెంటనే స్థలానికి గ్యాదర్ చేసుకుంటూ వచ్చినాం డబ్బు. ఇప్పుడు ఇది కూడా కట్టాలని మేము ప్లాను. ఆ స్థలం కొన్నాము, కొన్న తర్వాత దాన్ని మరి కట్టాలా, కట్టాలంటే దాంట్లో ఉంది డబ్బులు అట్లే. అది ఇప్పుడు వీడు వాడుతున్నాడు ఇష్టానుసారంగా. పదహైదు లక్షలు ఉందంటే పదహైదు లక్షలు ఆ సమ్మెదే సొసైటీ ట్రస్ట్ అని ఉంది. ఇప్పుడు రెండు ఏకమైనాయి. మరి ట్రస్ట్ అంటే ట్రస్ట్ వాళ్ళదే కదా అది. ఆ బ్యాంకు నుంచి ఈయనకిస్తే ఎట్లా అవుతుంది? ఆ బ్యాంక్ అట్లనే ఉండాలి. అది దాని కొరకు నేను ఎవరు డ్రా చేయాలి. అది అది మేము డ్రా చేయలేదని, ఇది ఇవ్వలేదని వాటి మాటికి ప్రెజర్ నాకు డైరెక్ట్గా తను డైరెక్ట్గా వచ్చి అడిగేది లేదు. ఎవరినో పంపిస్తాడు, ఎవరినో అడుగుతాడు. లేకపోతే కూలిపీటి పైన ఎక్కి ఇష్టానుసారంగా మాట్లాడితే మేము అవమానపడాలని.
అంతేకాదు బేతేల్ సంఘం వారికి, తర్వాత మీ ద్వారా పోలీస్ వాళ్లకు నేను చెప్పే విధానం ఏమనగా, పదహారో తారీఖు ఆదివారం దేవుని మందిరంలో మేము బేతేల్ మందిరంలో విశ్వాసులు ఉన్నాం. అయితే బేతేల్ మందిరం క్రమం ఏంటంటే ఫస్ట్ నుంచి ప్రతి ఒక్కరూ దాంట్లో సభ్యులే, కులము మతం అనేది ఎటువంటి తేడా ఉండదు. రెండో పాయింట్, వచ్చిన వారు దేవుణ్ణి ఆరాధి ఆరాధించిన తర్వాత ప్రతి ఒక్కరు భోజనాన్ని సహవాసం కలిగి ఉంటారు. మరి ఈ భోజన సహవాసం కలిగి ఉన్నప్పుడు నేను కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. నేను ప్రతి ఆదివారం భోజనాన్ని కూర్చోను. ఆరు నెలల తర్వాత నేను సండే కూర్చున్నాను. కూర్చున్నప్పుడు మరి అక్కడ టైటస్ కానీ సేవకుడు కానీ మందిర క్రమాన్ని మార్చి పల్లెలలో తినడము, వాళ్ళే తినాలని ఒక రూల్ తెచ్చినారు. కానీ బైబిల్లో లేని తెచ్చిన రూలు మేము పాటించాము. బైబిల్ ఏం చెప్తాదో, బేతేల్ క్రమం ఏందో అది పాటిస్తాం. మరి దాన్ని బట్టే నేను భోజనాన్ని కూర్చున్నాను. కూర్చున్నప్పుడు అక్కడ ఎవరో చెప్పాలా, సంఘ పెద్దలు ఏదన్నా ఉంటే వచ్చి మాట్లాడాలి. మరి ప్రవీణ్ అని ఒక అబ్బాయి వచ్చి నువ్వు భోజనాన్ని కూర్చోద్దన్నాడు. అట్లెట్టయితుంది, దేవుని మందిరంలో కూర్చొని ఆశీర్వాదం కదా తినడానికంటే, లే లే కూర్చోవద్దు అన్నాడు. నేను తింటా అని చెప్పినాను. అయితే ఆ పిల్లడు సీరియస్ అయినాడు. సీరియస్ అయ్యి మీదికి రావడం, నన్ను నీ కథ చేస్తా, నిన్ను చూసుకుంటా, నేను వంద మందిని తోలుకొస్తా నానాక మాటలని నా మీదకి వచ్చినాడు. సరే, ఆ పిల్లోడు చిన్న వయసు, నేను పెద్దోడిని. ఆ పిల్లోడు ఏమంటాడు తెలుసా, నన్ను మీదకి వస్తే కొడుకుంటాడా, కోపం వస్తుంది. నా కొడుకు వచ్చినాడు. వచ్చిన తర్వాత ఈ సంఘటన బట్టి వాళ్ళు మా మీదకి వచ్చి దాడి చేసినారని ఎట్లా కేసు పెట్టినారంటే, ఆయన ఈడ కెమెరా ఉంది, కెమెరా దగ్గర జరిగినది వాళ్ళు కొట్లాడ జరిగినది చూపెట్టాడు. ఇప్పుడు నా కొడుకు వచ్చినా కదా ఉరుకుతా, అది చూపించి నా మీదకి వచ్చి దాడి చేయడానికి వచ్చినాడు అంటాడు. గతంలో ఏం చేసినాడు ఈ టైటస్, చర్చిలో ఆదివారం ప్రవీణ కొట్లాట చేసినాడు. భయంకరమైన కొట్లాట, ఇట్లా కాదు. మరి ఈ ప్రవీణ్ ఏం చేసినా అంటే ఈ కొట్లాట జరిగినప్పుడు సండే కొట్లాట జరిగితే వీళ్ళేం చేసినారు, ఆ కొట్లాట జరిగింది సండే జరిగితే అది శనివారం జరిగిందని ముందు రోజు త్రీ టౌన్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఆదివారం జరిగిన కొట్లాట శనివారంగా చూపించినారు. అది ఎవరు చేసినట్లు? ప్రవీణ్ కాదు, ప్రశాంత్ కుమార్ నా కొడుకు చేసినట్లు. నేను దీని విషయమై నేను అప్పుడున్న సిఐకి చెప్పిన పోలీసు వాళ్ళకు, వాళ్ళు పట్టించుకోలే. రెండో పాయింట్, ఎవరైతే సంఘ పెద్దలు కేసు పెట్టినారో నేను ఫోన్ చేసిన సంఘ పెద్ద ఫోన్ చేసి ఆయన ఎత్తలు ఆయన భార్య మాట్లాడింది. ఏమ్మా ఇట్లా కేసు పెట్టినారు, ఇది అబద్ధం కదా అని నేను చెప్తే, లేదు టైటస్ బలవంతంగా పెట్టించినాడని చెప్పింది. నా దగ్గర రికార్డు ఉంది, అది మీకు కూడా ఇస్తా. రెండో పాయింట్, ఈ టైటస్ ఏం చేస్తాడంటే ఆయన ఇప్పుడు మందిరంలో ఏదన్నా జరిగిందనుకో ఎవరెక్కడ కూర్చున్నారు అని దాన్ని బట్టి ఆయన సీసీ కెమెరా తీసి వాళ్ళు ఏం చేస్తున్నారు, లోపలికి వచ్చినాడు కదా ఆడేమన్నా వాళ్ళు డ్యామేజ్ చేస్తారు, పలానా వాళ్ళు చేసినారని కొట్లాట, ఇవన్నీ మా మీద దొబ్బేస్తాడు ఆయన. ప్రతి ఒక్క సాక్ష్యం నా దగ్గర ఉంది ఆయన చేసేది. ఇంకొకటి, ఇప్పుడు ఒక రాజ్యాంగం రాసుకున్న తర్వాత దానికి లోబడాలి. బైబిల్ రాజ్యాంగం ఏంది? బైబిల్లో వాక్యం చెప్పినట్టు వినాలా. మరి ఈయన కోఆర్డినేటర్ అని స్కూల్లో తెచ్చిన పదవి ఈయన తగిలించుకొని సంఘం మీద పెద్దలు చేస్తాడు. సంఘంలో పెద్దలు ఉంటారు, ఒకటే సమాన అధికారాలు, దానిపైన కోఆర్డినేటర్ లేదు. ఈయన కల్పించుకొని ఇట్లా చేసి ట్రైనింగ్ పాస్టర్ అని ఆ ప్రవీణ్ని చెప్పడం. మరి ట్రైనింగ్ పాస్టర్ అన్నప్పుడు మీరందరూ ఉన్నారు, మీరు ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చినప్పుడు పరిచయం చేస్తారా లేదా? ఇంతవరకు ట్రైనింగ్ పాస్టర్ అనే చెప్పలే. ఆ పిల్లడు ఎప్పుడు కొట్లాట చేస్తాడు. ఏమన్నా అంటే ఈ కులం ఆ కులం, కులం ఏముంది, మన కులం ఉందా, బ్లడ్లో కులం ఉంటుందా, కావాలని కొట్లాటలు పెట్టేది. ఈ విధంగా అబద్ధ కేసులు ఎన్నో కేసులు. మళ్ళీ ఈ కోఆర్డినేటరు టైటస్ ఇప్పుడు మళ్ళా లా చేస్తానంట ఎల్ఎల్వి, ఇంకా ఎన్ని కేసులు పెట్టాలో మా మీద. ఇప్పుడు నేను చెప్పినది పోలీసు వాళ్ళు ఏం చేయాలంటే చర్చిలో ఉండే సీసీ కెమెరాలు మొత్తం తీయాలి. తీసి మొత్తం ఏమేమి జరిగిందని వాళ్ళు ఎంక్వైరీ చేయాలి. కొన్ని ఫోటోలు తీసి ఫోటోలు తీసుకొని వాళ్ళు
పైన ఏం అన్నారు, సండే స్కూల్ కట్టించినారు, గెస్ట్ హౌస్ కట్టించినారు, లెట్రిన్స్ బాత్రూమ్ కట్టించినారు.
లెట్రిన్స్
ఇవన్నీ డెవలప్మెంట్ కదా పాత్రలు చేసింది. ఏం చేసినారు వీళ్ళు మూర్ఖులు అంటే
ప్రార్థనలు కాస్తున్నారు.
అది అంతే.
టైటస్ టైటస్ అనే వ్యక్తి పైన మీరు ఏమైనా పైన అడిగారా? ఈ వ్యక్తి వాళ్ళు ఇక్కడ జరిగే విషయాలు అక్కడ తెలియపరిచారా సంఘ పెద్దలకు?
ఎక్కడ ఎప్పుడు అడిగితే వాళ్ళే ఉన్నాయి, మేమేం తెలియపరుస్తాము?
పైన హెబ్రోన్ ఆఫీస్లో ఇక్కడ జరిగే తెలియపరచలేదు మీరు సంఘ పెద్దలకు.
నేను ఇందా చెప్పిన కదా, ఫేక్ బాడీ ఫేక్ బాడీ, ఒరిజినల్ body కాదు. ఒరిజినల్ బాడీ భక్తి సింగ్ గారి పేరు మీద ఉంది. మొన్న రెండో నెలల ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినారు ఎవరుందని, వాళ్ళది ఉంది కానీ వీళ్ళ పేర్లు యాడ్ చేయలేదు అని చెప్పినారు. వీళ్ళ పేర్లు యాడ్ చేయాలంటే దాని ఏమన్నా ఫేక్ బాడీ అనాలా ఏమన్నా? ట్రిపుల్ ట్రిపుల్ నైన్ కేసులో ఎప్పుడో సొసైటీ డిజాల్వ్డ్ అని రాసేసారు కోర్టులో, అయిపోయింది కదా. పద్దెనిమిది కేసులలో సొసైటీ లేదని ఇచ్చేసినారు, అది క్లియర్ అయిపోవాలా. ఇంకా దౌర్జన్యంతో ఏలుతున్నా మేమేం చేయాలా? మేము పోయి కొట్లాడబడలేము, పోలీస్ స్టేషన్ పోలేము, కోర్టులు పోలేము మేము యాజ్ ఎడ్యుకేటెడ్ పీపుల్. అది.
ప్రాణభయం అంటే మొన్న నేను ఈ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు నేను బయట నిలబడి ఉన్నా. ఇంట్లో లోపల గొడవ జరుగుతుంది. ఆ పిల్లోడు ఏం పేరు ప్రవీణ్ అని కేకలు వినిపిస్తాయి. ఏం గొడవ జరుగుతుంది లోపలికి పోయి నేను ఎంక్వైరీ చేస్తున్నా, ఏందా ఏం జరిగిందని. ఇటు ఈయన కొట్టినారు అన్నం తినకుండా ఇది చేసినా అంటే నేను పోయి మాట్లాడి ఎంక్వైరీ చేస్తుంటే అతను పరిగెత్తుకున్నా, ఏందా నువ్వు చేసేది, నువ్వేమో అందరికి సపోర్ట్ చేస్తావంట, నీ సంగతి చూస్తాం, నీ గురించి ప్లాన్ చేసినాం మేమంతా, టైటస్ టైటస్ సేవకుడు వాళ్ళ తమ్ముడు ఏమి ఇంకా కొంతమంది పెద్దలు అంతా కలిసి నీ గురించి ప్లాన్ చేసినాము, తర్వాత నీ సంగతి చూస్తామంటే నాకు కొంచెం ఇది ఉంటుంది కదా, నేను తిరుగుతూ ఉంటా బయట, నన్ను ఏమైనా చేసిన చేయొచ్చు. అటువంటిది నేనేం చెప్తా అంటే ఏ ప్రాణభయం జరిగినా కూడా వాళ్ళే రెస్పాన్సిబుల్ అని చెప్తాను. అది మీ ద్వారా పోలీసులకు కూడా విన్నవించుకోండి.
చూపెట్టాలి కదా దాడి చేసినది. ఎక్కడా మేము బూతులు తిట్టాము, వాళ్ళని కొట్టాము. వాళ్ళు ఏం చేసినారంటే దాడి చేసినారని చెప్తారు. దాడి చేసినారంటే చూపెట్టాలి కదా. ప్రతి విషయంలో దాంట్లో ఉంటుంది. ఆ అబ్బాయి ఆడవాళ్ళని తిట్టేది ఉంటుంది, ప్రతి ప్రతిదీ ఉంటుంది వాళ్ళు చేసేది. ఆ దాని మీద మాత్రం ఎప్పుడు కేసు జరగదు. ప్రతి విషయంలో ఎప్పుడు చూసినా సీసీ కెమెరాలు సగం సగం చూపించేది, కేసులు పెట్టేది. ఈ టైటస్, తర్వాత సేవకుడు, తర్వాత పెద్దలు, వాళ్ళు చేసిన అబద్ధము నేను రికార్డు ఉంది. వాళ్ళు ఎట్లా అబద్ధం చేసినారు, సంఘ పెద్దలు ఎట్లా టైటస్ వాడుకుంటున్నారు, అబద్ధసాక్ష్యం ఎవరెవరి మీద పెడుతున్నారు, నా దగ్గర రికార్డు ఉంది, మీకు ఇస్తాను. పోలీసులకు కూడా మీరే ఇవ్వాలని నా మనవి. ప్రతి విషయంలో ఇట్లనే చేస్తున్నాడు. మరి చర్చి విషయంలో ఆయన ఏం చేస్తాడంటే సొంతంగా ఆ పెద్దలు, సేవకుడు, టైటస్ అబద్ధ కేసులు పెట్టడం ఇంత ఇబ్బందికరంగా చేస్తున్నారు. ప్రతిదీ నా దగ్గర సాక్ష్యం ఉంది. మీరు ఈ సాక్ష్యము పోలీసులు సీసీ కెమెరాలు తీసి నేను కొట్లాట చేసినానా, నా కొడుకు కొట్లాట చేసినాడా, అది ఏం జరిగింది ఎంక్వైరీ చేయాలని మీ ద్వారా నేను మనవి చేసుకుంటున్నాను.
వ్యాన్కు మాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదేదో కొంటున్నారు. ఒక వ్యాన్ ఉంది, ఎగ్జిస్టింగ్ వ్యాను. ఎగ్జిస్టింగ్ వ్యాన్ ఉన్నా కూడా కొత్త వ్యాన్ కొన్నారు. దాని గురించి మేము కామెంట్ ఏం చేయాలా, తెచ్చినారు మందిరం పర్పస్ తెచ్చినామంటే సైలెన్స్ ఉన్నాం మేము. అది యాక్చువల్ కొన్నది ఎందుకంటే సువార్త చేయడానికి. సువార్త చేయకుండా సేవకుడు ఏమంటున్నాడంటే సువార్త చేస్తే బయట కుడుతున్నారు కాబట్టి మేము సువార్త చేయటం లేదు, ఇంటింటికి తిరిగి ఎవరు ఇంటింటికి తిరుగుతారు, ఎవరైతే దేవుని నమ్మలేదో వారికి సువార్త చెప్పాలా. ఆల్రెడీ నమ్మిన వాళ్ళకి సువార్త చెప్పి లాభంలే, తెచ్చి ఆ కామెంట్ చేసి అప్పటి నుండి సువార్తలు పోవటంలే పోవటంలే వాళ్ళు ఏదో పెళ్ళిళ్ళకు వాటికి వాడుతున్నారు. బట్ మేము ఎప్పుడు కామెంట్ చేయాలి దాని మీద.
మెయిన్ థింగ్ ఏంటంటే నిన్న జరిగింది, ఈయన భోజనానికి కూర్చున్నప్పుడు హ్యాండిక్యాప్డ్ ఒక కూర్చున్నా అనుకో, విశ్వాసం కొద్ది ఏం చేస్తానంటే, నేను కూడా ఒక్కోసారి నేను తింటా, నాకు హెల్త్ బాగాలేదనుకో పోయి తింటా, దేవుని ఆశీర్వాదం ఉంటుంది, హెల్త్ బాగుతుంది. కొంతమంది ఆ విధంగా తింటే పల్లెటూరులోనే తినాలా, వేరే వాళ్ళు తినకూడదని అటువంటిది ఎక్కడ లేదు రీజన్. మనం దేవాలయాలకు పోయినా కూడా ఏదైనా పెడుతుంటారు, తింటుంటారు. అండ్ పల్లెటూరు రావాలా టౌన్ వాడు రావాలనేది ఏం లేదు వ్యత్యాసం. అటువంటి వ్యక్తిని ఇతను ఏది హ్యాండికాప్ అని చూడకుండా లాగి కింద పడేసి వాళ్ళ భార్య కొడుకు వస్తే వాళ్ళని కొట్టి ఇది చేయడం మంచి పద్ధతి కాదు కదా. ఆ విధంగా అది జరిగింది. మొదటి నుండి మేము చెప్పాలంటే హిస్టరీ చాలా పెద్దగా ఉంది. దీంట్లో యాక్చువల్గా ఈ మందిరము అంటే హెబ్రోన్ సంస్థకు చెందింది. హైదరాబాద్లో హెడ్ క్వార్టర్స్ ఉంటుంది. Hyderabad head quarters nineteen fifty నైన్లో హెబ్రోన్ స్థాపించబడింది. ఎవరితో అంటే భక్త సింగ్ గారని సర్దార్ ఉన్నాడు. ఆయన సర్దార్ వచ్చి ఆయన దేవుణ్ణి నమ్ముకొని ఆయన కెనడాలో అమెరికాలో చదివి అక్కడ దేవుణ్ణి నమ్ముకొని వచ్చి ఆయన మన సర్దార్లు గడ్డము ఎన్నో ఉంటాయి కదా అన్ని పాగాలు తీసేసి దేవుని నమ్ముకొని సాదా సీదాగా హెబ్రోన్లో ఉన్నాడు. ఫస్ట్ జోషం అని మద్రాసులో ఉన్నాడు. అక్కడ నుండి దేవుడు ఇక్కడ పొమ్మంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో హెబ్రోన్ స్టార్ట్ అయింది. సో కొంతమంది డబ్బులు కొన్ని ఫండ్స్ వస్తున్నాయి. ఫండ్స్ అంటే ఫారిన్ ఫండ్స్ కాదు కానీ మనలాంటి విశ్వాసులు ఇచ్చినాయి. ఏది మన కానుకలు అవి వస్తుంటాయి.
కానుకలు.
ఆ కానుకలు వాటి కోసం ఎక్కువ వస్తున్నాయి ఆయనకి. ఎక్కువ వచ్చేప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఇవన్నీ అవుతాయని కొంతమంది ఎడ్యుకేటెడ్, ఒక ఆయన సిడి బెంజమిన్ అని సింగరేణి కాలేజ్లో ఇంజనీర్ ఆయన, ఆయన ఇచ్చిన గైడెన్స్ తోటి ఒక సొసైటీ ఫామ్ అయింది. ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్లో. నైన్టీన్ సెవెంటీ వన్లో ఆయన ఇష్టానుసారంగా అయిందో లేకేందంటే అది ఏం చేసినా దేవుడు ఆయన ప్రార్థించి మొదలు పెడతారు. అటువంటి స్థితిలో నైన్టీన్ సెవెంటీ వన్లో ఆయన ఒక ఏడు మంది పెద్దలతో కలిపి సొసైటీ ఫామ్ చేశారు. అది నైన్టీన్ ఎయిటీ వరకు రెన్యువల్ అయింది. సొసైటీ అనేది ఎవరీ అప్పట్లో ఎవరీ ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ అవుతున్నది. అటు నైన్టీన్ ఎయిటీ వరకు రెన్యువల్ అయింది. నైన్టీన్ ఎయిటీ తర్వాత రెన్యువల్ కాలే. రెన్యువల్ కాలేదంటే అర్థమైంది ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అయింది? Almost forty five years. Once renewal కానీ ల్యాప్స్ అయిపోతుంది. సో దాని నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వరకే అయిపోయింది. ఎయిటీ ఫైవ్ నైంటీ వరకు కూడా వాళ్ళంతా బతుకున్నారు. తర్వాత టూ థౌజండ్ లోపల అందరూ చనిపోయినారు. అక్కడ దానికి కనెక్టెడ్ పర్సన్స్ ఎవరు లేరు. అయితే అకార్డింగ్ బైలాస్ ఏముందంటే, ఒకవేళ సపోజ్ అటువంటి మా అంటే అటువంటి మందిరము అంటే చర్చి అటువంటి పరిస్థితుల్లో ఉన్న చర్చి ఎక్కడున్న ప్రపంచంలో దానికి హ్యాండ్ ఓవర్ చేయాలి, దానికి కనెక్టెడ్ పీపుల్ లేకపోతే అదర్వైజ్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయమనుంది, అంతే కదా. సో దాన్ని బట్టి ఏం చేసిందంటే కొంతమంది పెద్దలు అప్పుడున్న భక్త సింగ్ గారితో తిరిగిన ఆయన చనిపోయిన తర్వాత తిరిగిన పెద్దలు కొంతమంది డిసైడ్ చేసి ట్రస్ట్ ఫామ్ చేసినారు టూ థౌజండ్ ఫోర్లో. టూ థౌజండ్ ఫోర్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ట్రస్ట్ నడుస్తుంది.
నడుస్తున్న మధ్యలో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వీరాచార్య అని ఒక ఆచార్య, ఆయన బిలీవర్ కాదు బిలీవర్ కాదు ఆయన వచ్చి లోపల ఎంటర్ అయిపోయి మొత్తం ఆక్యుపై చేసుకొని నాది సొసైటీ అనే దాంట్లో ఇది పెట్టాడు, అంత రౌడిజం చేసి అంతా. సో అక్కడ ఏమవుతుందంటే ఒకసారి సొసైటీ నాది, అథారిటీ నాది ఇచ్చినప్పుడు మీ ఇల్లు ఉంది ఒకటి, ఇంట్లో నేను వచ్చి మీ అథారిటీ చూపించలేను. చూపించాలంటే డాక్యుమెంట్స్ ఉంటాయి. ఆ డాక్యుమెంట్స్ మీ పేరు, మీ తల్లిదండ్రుల పేరు ఉంటాయి. నా పేరు ఎప్పుడు రావాలా? మీ దగ్గర కొన్న తర్వాత మాత్రం నా పేర్లు ఎంత అవుతాయి, అప్పుడు నా డాక్యుమెంట్స్ నాకు వస్తాయి. సో దీంట్లో కూడా ఏముంది, ఎవరి పేరు ఉంది? భక్త సింగ్ గారు అదర్ సెవెన్ మెంబర్స్ మీద ఉంది సొసైటీ. నేను మొన్న ఆదివారం రోజు చర్చ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్దామని బయట రోడ్డు మీదకి వచ్చి వెయిట్ చేస్తున్నా కార్ కోసము. అంతలో లోపల కలిబిలి అవుతుంది బాగా, ఈ ప్రవీణ్ అంట కేకలు వినిపిస్తుంటే ఏం జరుగుతుందని లోపలికి పోయినా ఎంక్వైరీ చేస్తున్నా, ఏం జరుగుతుందంటే ఇటు జరిగింది, అన్నం తినకుండా కొట్టి ఇది చేసినారంటే నేను నిలబడి చూస్తా ఉన్నా. అందరికి ప్రవీణ్ అన్న వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి నాకెళ్ళి చూసి, మీరు ఎవరు రా, నువ్వు అందరికి సపోర్ట్ చేస్తున్నావు, నీ అంతు చూస్తావు, నీ సంగతి, మేమంతా ప్లాన్ వేసుకున్నాం, నేను ఏం చేయాలనేది అనే పద్ధతిలో నాతో మాట్లాడినా. ఏం ప్లాన్ వేసినా చెప్పురా అంటే అందరూ వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళు వచ్చి అతను తీసుకుపోయి పైన రూమ్లో పెట్టేసినారు అతన్ని. నేను సైలెన్స్ కూర్చున్నాను. కాకపోతే తర్వాత చూస్తే నా మీద వాళ్ళు రౌడీలను పెట్టి ఏదో చేయాలనే ఉద్దేశం కలిగినట్టు నాకు సమాచారం వచ్చింది. ఆ విషయాన్ని కూడా నేను అందరికీ, అంటే పోలీస్ అధికారులకు, కలెక్టర్కు అందరికీ విన్నవించుకోవడం జరిగింది. డీజీపీ కూడా పంపించడం జరిగింది. ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చి నన్ను దారిలో నేను బయట తిరిగేటప్పుడు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే వాళ్లే కారకులని మీ ద్వారా పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాను. బేతల్లో జరిగిన ఇన్సిడెంట్ చాలా అవాంఛనీయమైన సంఘటన జరిగింది అక్కడ. కాబట్టి దాని గురించి కొద్దిగా విలేకరులతో పంచుకొని పత్రికాముఖంగా పోలీసు వారికి కూడా విన్న విన్నవించుకోవాలనే పద్ధతిలో మేము ఇక్కడ సమావేశం జరిగే జరుపుతున్నాము. కావున ఒక్కొక్కరికి జరిగిన ఇన్సిడెంట్ ఏమేమి ఉన్నాయో, ఇంతవరకు బేతేలు మందిరం యొక్క ప్రాముఖ్యత ఏమో, అక్కడ ఏమేమి జరుగుతుందో దాని గురించి వివరించడానికి, ప్లస్ నిన్న కొంత కొంతమందికి అవమానకరంగా జరిగింది, అవమానకరమైన పరిస్థితిని వివరించడానికి ఇక్కడికి వచ్చినాం. కాబట్టి మొదట మన రవి గారు, ఆటో రవి అంటారు ఈయనను, ఈయన కూడా బిలీవరే. ఈయన జరిగిన సంఘటన ఏమైందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. తర్వాత వన్ బై వన్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళ దగ్గర ఏం జరిగిందో ఏమో బాగా నడిపించుకున్నాడు. ఇప్పుడు కంబగిరి రాము గారు సిఐ గారు ఏంటంటే నీతి నిజాయితీ ఉన్నాడు, ఎటువంటి లంచాలు తీసుకోవడం లేదు కాబట్టి ఈయన దగ్గర ఈయన పని జరగటం లేదు. అదే లంచాలు ఇచ్చి తీసుకున్న పాటైతే ఈ టైంకి మమ్మల్ని మమ్మల్ని కూడా కొంతమంది లోపల పడేసినవాడు. సో అటువంటివి జరుగుతున్నాయి కాబట్టి ఆయన దగ్గర ఆటలు సాగటం లేదు కాబట్టి ఇష్టానుసారం ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోవాలంటే భయపడుతున్నమాట.
నాకు అర్థం కాదు, అది తేలాల. ఈ విషయం కూడా మేము మీ మీ ద్వారా మేము పై అధికారులకు విన్నవించుకుంటున్నాను.
నేను ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి బేతెల్లో బిలీవర్గా ఉంటున్నాను. బేతెల్ గురించి నాకు చాలా ఎక్కువ సమాచారం తెలుసు. మాకంటే ముందుగా సంఘ పెద్దలుగా ఉన్నారు. హెబ్రోన్ నుంచి మరి ఏర్పాటు చేయబడిన వారు రాజన్న ఉన్నాడు, ఇంకొక ఆయన డిజేబుల్ రాలేకున్నాడు. వాళ్ళ అనుచరులు కూడా మరి చనిపోయినారు. వాళ్ళతో కలిసి మేము సహకారంగా ఉంటూ మీన్ వైల్ మా సమయంలో మమ్మల్ని కూడా వారితో కలిపి సంఘ పెద్దలుగా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, మేము సంఘమును నడిపించే సమయంలో ఏ పొద్దే కానీ పోలీస్ స్టేషన్లను కానీ కోర్టు అనేటువంటి పదమే బేతల్లో ఎప్పుడూ వినబడలేదు. ఈ టైటస్ వచ్చినప్పటి నుంచి బేతల్లో ఈ చిన్న మాటకు కేసులు పెట్టడము, చిన్న పిల్లల మీద బైండ్ ఓవర్ కేసు పెట్టారు, చదువుకునే పిల్లల మీద. ఈ విధంగా అందరినీ భయభ్రాంతికి గురి చేస్తూ ఎవరు ఏం మాట్లాడకుండా మరి అందరినీ భయపెట్టినాడు. ఆ విధంగా తను ఒక మరి బలవంతమైనటువంటి పరిపాలన చేస్తూ ఎవరిని కూడా తన అనుచరుడే మరి అక్కడ పరిచర్యలో వాడుకుంటున్నాడు. అంతేకాదు, ఫైనాన్స్ విషయంలో కూడా మా పేర్లు ఫస్ట్ రెండు తీసేపించి వాళ్ళ పేర్లు పెట్టుకొని తన అనుచరుల పేర్లు పెట్టుకొని ఇష్టానుసారంగా లక్ష లక్షలు డ్రా చేసి మరి వాడుకుంటూ మరి దానికి లెక్కలు అడిగితే కేసు పెట్టడం, ఇది జరుగుతూ ఉంది. సరే, మేము సంఘ పెద్దలుగా ఉండి సంఘాన్ని నడిపించినటువంటి సమయంలో మేము సరిగా చేయలేదని కొన్ని పాయింట్స్ చెప్పినాడు. మేము ముందుగా మన స్థలం కొన్నాం, ముందరున్న స్థలము అది ఇరవై ఒక సెంటు ఉంది. అది ఇరవై ఒక సెంట్లో పది సెంట్లు ముందుగా కొన్నాం. అప్పుడు కొన్నప్పుడు ఆ స్థలం ఓనర్ ఒక ఆమె ఉన్నది, తిమ్మక్కని, తిమ్మక్కనే కదా, రుద్రపాటి పుల్లమ్మ, సారీ సారీ రుద్రపాటి పుల్లమ్మ. ఆమె బేతచర్లలో ఉంటుంది, సిమెంట్ నగర్లో ఉంటుంది. నేను బ్రదర్ బాబు మరి ఐజకన్నా మేము ముందు పోయి మాట్లాడి వచ్చిన తర్వాత అప్పుడు సా సామేలు ఉన్నాడు సంఘ పెద్దగా, మంచిగా చేస్తారు ఆయన. ఆయన చెప్తే పోయి మాట్లాడి కొన్నాం. ఆ స్థలం విషయంలో ఎక్స్టెంట్ విషయం కామెంట్ చేసినాడు. నేను చెప్పిన ఒకసారి అబ్బాయికి టైటస్కు ఆ స్థలం విషయం ఆమె ఏమైందంటే, అమ్మ సెంటు ఇరవై వేలు అంటున్నాం కదా, కొలత వేసి ఎన్ని సెంట్లు ఉంటే అన్ని మేము ఇస్తామని చెప్పినాం. అంటే ఆమె చేసే ఉపాయంగా అప్పుడు ఆమె కొన్నప్పుడు పది సెంట్లు ఉన్నది. తర్వాత రోడ్డు ఏర్పాటు అయింది. రోడ్డు ఏర్పాటు అయితే అక్కడ ఇక్కడ ఎంక్రోచ్ చేసి పోయి పోయినాయి స్థలాలు. అది ఎంత ఉందో తెలియదు, అది తక్కువ ఉంది అంటారు. ఆమె ఏముంది, నాది ఇది స్థలము, ఇది రెండు లక్షలు పది సెంట్లు, పది సెంట్లు ఉందో తొమ్మిదిన్నర ఉందో పదకొండు ఉందో అన్నసరే మీకు కావాలంటే నా స్థలము రెండు లక్షలు. సరే, విధి లేదు మాకు తీసుకున్నా.
తర్వాత పదకొండు సెంట్లు మేమందరం కూడా కలిసి మరి గుత్తిలో ఆన్ రావాలన్నాడు. అది నా ఆయన ఏమన్నాడు, నాలుగు సెంట్లు ఐదు లక్షలు అన్నాడు, యాభై ఐదు లక్షలు. మరి నువ్వు కూడా మరి బిలీవరే కదా అంటే, సరే నేను ఒక నాలుగు లక్షలు ఇచ్చినట్టు యాభై ఒక్క సెంటు ఇవ్వండి అన్నాడు, యాభై ఒక్క లక్ష ఇవ్వండి అన్నాడు. అది కొన్నా. మేము ఏం డెవలప్ చేయలేదని అంటున్నాడు ఆయన. మా సమయంలో పైన అది సండే స్కూల్ కట్టినాము, గెస్ట్ హౌస్ కట్టినాము, సేవకుడి క్వార్టర్స్ కూడా మేము దాన్ని రెనోవేషన్ చేసినాము. ఇన్ని పనులు చేసినాం మేము. మేమేం చేయలేదు, వాళ్ళే గాడిదలు కాస్తున్నారంటే సంఘస్థులతో గాడిదలా? అర్థం అదే కదా, సంఘం మీద మనం పెద్దగా పెట్టినారు, మేము ఎవరైనా కాసిందామా అంటే సంఘస్థులు సంఘస్థులను నడిపించినాము అంటే వాళ్ళంతా గాడిదలా? అర్థం లేని మాటలు ఈ విధంగా మాట్లాడుతున్నారు. సరే, ఇంకొక ముందు అంతకంటే ముందుగా ఇప్పుడు ప్రస్తుతం మందిరం జరుగుతూ ఉంది. ఆ స్థలము మాకంటే పూర్వీకులు వాళ్ళు ఏం చేసినారంటే ఇరవై ఆరు సెంట్లు కొన్నారు. ఇరవై ఆరు సెంట్లు కొంటే ఇప్పుడు ఉన్న మందిర స్థలం అంతా కలిసి కూడా ఇప్పుడు కలిసి ఇప్పుడు జరుగుతున్న ఎగ్జిస్టింగ్ ప్రేయర్ హౌస్ పంతొమ్మిది సెంట్లు ఉంది. మిగతా ఏడు సెంట్లు ఎక్కడ పోయింది అని మేము ప్రశ్నించినాము. అప్పుడు పెద్దలు ప్రశ్నిస్తే వాళ్ళు ఏదో చెప్పినారు, సరే అక్కడ పక్కన ఉంది అని చెప్పినారు. అది ఎంత కలిసి కూడా ఒకటే రిజిస్ట్రేషన్, పక్కన స్థలం దానికి బదులుగా ఇచ్చినా ఉంటుంది కానీ దానికి ఇళ్ళు కానీ ఏమి లేవు, డైమెన్షన్స్ ఏం లేవు. అది.